ఆదికేశవ అయితే అమ్మవారి దగ్గరకు వెళ్ళి మోకాలు వేసి ఇలా వేడుకుంటూ ఉంటాడు. నా భార్యకు నేను దూరంగా ఉంటేనే తను సంతోషంగా ఉంటుంది అంటే నేను ఏదైనా చేస్తాను. నేను నా భార్య కోసం దూరంగా ఉంటాను అని చెప్పి కేశవ అయితే ఆ అమ్మవారితో దండం పెట్టి అంటూ ఉంటాడు. నేను దూరంగా ఉంటే నా భార్య సంతోషంగా ఉంటుంది, నేను దూరంగా ఉంటేనే నా భార్య క్షేమంగా ఉంటుందంటే నేను ఖచ్చితంగా దూరంగా ఉంటాను అని చెప్పి అమ్మవారితో అలా తన బాధను మొత్తం చెప్పుకొని అమ్మవారికి దండం పెట్టుకుంటాడు కేశవ. ఇక అలా అని నేను నా భార్యను వదిలి వెళ్ళిపోతానని చెప్పి తనైతే బండి మీద అలా వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య అయితే కావిడి మోస్తూ చాలా కష్టం మీద అలా నడుస్తూ ఉంటుంది. ఇక బుజ్జిని స్కూల్కి తీసుకువెళ్తూ కావిడి మోస్తూ ఉంటూ రమ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న బుజ్జి అయితే చాలా తనైతే స్కూల్కి వెళ్తాడు. రమ్య అయితే అలా కావిడి మోస్తూ నడుస్తూ తన భర్త గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. తన భర్త అలా చేసినందుకు రమ్య చాలా బాధపడుతూ ఉంటుంది. Thanks for watching friends. Please subscribe our channel.